హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం, ప్రయాణికుల పరిస్థితి విషమం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లైన నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. రోడ్డు ప్రమాద స్థలాన్ని కడప ఆర్టీసీ ఆర్ఎంఏ పి గోపాల్రెడ్డి పరిశీలించారు. అక్కడ ఉన్న పరిస్థితిని చూస్తే స్కార్పియో వాహనం నడిపిన వారిదే తప్పుగా తెలుస్తుందన్నారు. బస్సు మోటును ఢీకొట్టడంతో స్పీడ్ మీద తిరుక్కుంటూ వెళ్లి బస్సు వెనుక వైపు వస్తున్న పెట్రోలింగ్ వాహనాన్ని ఢీకొట్టింది అంటున్నారు. పూర్తిగా తెలుసుకునేందుకు ఎలక్ట్రికల్ బస్సును ఉన్న సీసీ ఫుటేజ్ని పరిశీలిస్తామని తెలిపారు. వైఎస్ఆర్ కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలోని కడప చెన్నై జాతీయ రహదారి సోమవారం నెత్తురోడింది. స్కార్పియో బస్సు ఢీకొన్న ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడికే మరణించారు. పోలీసులు తెలిపిన వివరాలివి. తిరుపతి నుంచి నంద్యాలకు వెళ్తున్న స్కార్పియో వాహనం ఒంటిమిట్ట మండలం పరిధిలోని నండిపల్లి వద్దనున్న కడప చెన్నై జాతీయ రహదారిపైకి రాగానే తిరుపతికి వెళ్తున్న ఏపీఎస్ ఆర్టీసీ ఎలక్ట్రికల్ బస్సు వేగంగా ఢీకొట్టింది. స్కార్పియో పల్టీ కొట్టి ఎలక్ట్రికల్ బస్సు వెనుక వస్తున్న పెట్రోలింగ్ వాహనాన్ని కూడా ఢీకొట్టింది. ప్రమాదంలో స్కార్పియోలో నలుగురు అక్కడికక్కడే మరణించారు. మహానంది పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న సునీల్ నాయుడికి తీవ్ర గాయాలయ్యాయి. ఇతనితో పాటు పెట్రోలింగ్ వాహన నడుపుతున్న కానిస్టేబుల్ రఘురామరెడ్డి కూడా తీవ్రంగా గాయపడ్డారు. మృతుడు ధర్మారెడ్డి చేత మద్యం మాన్పించేందుకు తిరుపతికి నాటుమందు కోసమని వెళ్లి తిరిగి వస్తూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న సిఐ బాబు, ఎస్ఐ శివప్రసాద్ రెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వారిని 108లో కడప రిమ్స్కు తరలించారు. ప్రమాదం జరిగిన సమాచారాన్ని కడప డీఎస్పీ వెంకటేశ్వర్లు చేరవేయడంతో ఆయన సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను పరిశీలించి ప్రమాదానికి గల కారణాలు తెలుసుకున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.